నమస్తే అండి, welcome back to R K collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో ఈరోజు ఈ షార్ట్ వీడియోలో మీకు బ్యూటిఫుల్ క్రేప్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ తీసుకుంటూ మంచి టై అండ్ డై షేడ్లో తీసుకున్న శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. మెహందీ గ్రీన్కి మంచి రామా గ్రీన్ మిక్స్ చేసుకుంటూ తీసుకున్నాం. టై అండ్ డై షేడ్ అయితే మనకు ఆఫ్ ఆఫ్ ఉంటుందన్నమాట. And beautiful simple cut work స్టైల్లో మనకు బ్యూటిఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా కూడా హైలైట్ అయింది. శారీ కాస్ట్ అయితే మాత్రం just seven hundred eighty rupees అండి. శారీ అయితే చూస్తున్నా కదండి. సో బ్యూటిఫుల్ లుక్ కాంబినేషన్ కానీ అండ్ మనకు డిజైనింగ్ కానీ చాలా నీట్గా హైలైట్ అయింది. మిడిల్ అంతా కూడా ఇలాగా థ్రెడింగ్ వీవింగ్ బుటాస్ అయితే తీసుకున్నాం. దీనికి బ్లౌజ్ మన కింద బార్డర్ షేడ్ ఏదైతే ఉంటుందో సేమ్ ఉంటుందన్నమాట. Cost just seven hundred eighty rupees only. దీంతో ఇంకొక కాంబినేషన్ ఉందండి. సో ఇదైతే మనకు పైన ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, కింద మనకు పింక్ షేడ్తో హైలైట్ అవుతూ ఉంటుంది. సేమ్ అండి, మెటీరియల్ అంతా కూడా క్రేప్ మెటీరియల్ అనేది తీసుకున్నాం. లో బడ్జెట్లో మనకు బ్యూటిఫుల్ వర్క్ శారీ కలెక్షన్ అండి. బ్లౌజ్ కూడా ఇలాగా పింక్ షర్ట్తో హైలైట్ అవుతూ ఉంటుంది. సో కొంచెం వర్క్ని హెవీగా తీసుకుంటూ ఇంకొక ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఒకటే ఉంటుంది, జస్ట్ మనకు డిజైనింగ్ చేంజ్ అనమాట. ఇదేంటి అంటే పైన మనకు పింక్ ఉంటూ కింద మనకు ఆరెంజ్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. సో ఈ శారీ కాస్ట్ మనకు నైన్ హండ్రెడ్ ట్వంటీ అండి. సో దీంతో స్పెషల్ ఏంటి అంటే మనకి ఇక్కడ చూడొచ్చు ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా కూడా ఇలాగా సో క్యూట్ బర్డ్స్ డిజైనింగ్తో అండ్ బోర్డర్ అంతా కూడా ఇలాగా స్కాలప్ డిజైనింగ్తో ఉంటుంది. ఇదైతే మనకు బ్లౌజ్.